Bandi Sanjay గారి పాదయాత్రను టీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డుకోవడం కేసీఆర్ యొక్క పిరికిపంద చర్యకు ఇది నిదర్శనం. భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్రంలో బలపడిందని, బండి సంజయ్ గారి యాత్రను అడ్డుకుని ఏ విధంగానైనా భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలని ఆయన చేస్తున్నటువంటి చేష్టలు ఏవైతే ఉన్నాయో ఇది పెద్ద సిగ్గుమాలిన చర్యగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంత పిరికి పందలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత భయం ఎందుకు? బండి సంజయ్ గారు పాదయాత్ర చేస్తుంటే వీళ్లకు భయం ఎందుకు? ఓటమి భయంతోన, తెలంగాణలో ఓటమి భయంతోనే టీఆర్ఎస్ పార్టీ బండి సంజయ్ గారి పాదయాత్రను అడ్డుకుంటున్నది. ఇంత పెద్ద ఎత్తున పోలీసు యంత్రాంగాన్ని, చాలా బ్రహ్మాండమైనటువంటి లా అండ్ ఆర్డర్ రాష్ట్రంలో ఉందని ఘనంగా చెప్పినటువంటి మీరు పాదయాత్రకు మరి ఎందుకు అనుమతి ఇవ్వడం లేదు? ఎందుకు అడ్డుకుంటున్నారు? కేవలం కేవలం ఓటమి భయంతోనే కుంటి సాకులు చెబుతూ లేనిపోని రాజకీయాలకు తెరలేపుతూ ఈరోజు ఈ బండి సంజయ్ గారి పాదయాత్రను అడ్డుకునేటువంటి మీ ప్రయత్నమే మీ యొక్క వైఫల్యానికి నిదర్శనం. తెలంగాణలో మీ వైఫల్యాలకు నిదర్శనం. మీ వైఫల్యాలు ప్రజలలో ఎండగడతా ఉంది భారతీయ జనతా పార్టీ అని తట్టుకోలేక ప్రజల లోపల మీ పట్ల పెరుగుతున్నటువంటి వ్యతిరేకతను ఈరోజు సహించుకోలేక భారతీయ జనతా పార్టీని అడ్డుకున్నటువంటి మీ ప్రయత్నం ఇది ఏం సూర్యునికి చెయ్యి అడ్డు పెట్టినటువంటి విధంగానే భావించాల్సి వస్తుంది. సూర్యుడికి చెయ్యి అడ్డుపెట్టి మేము ఆ వెలుతురుని ఆపుతాము అంటే ఎట్టి పరిస్థితులు ఆగదన్న విషయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గ్రహించాలి. ఈరోజు యాత్ర ప్రజల కోసం చేసేటటువంటి యాత్ర, తెలంగాణ ప్రజలను మీరు చేస్తున్నటువంటి మోసాలను వైఫల్యాన్ని ప్రజలకు తెలిపేటటువంటి యాత్ర, భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి యాత్ర, తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్న నేపథ్యంలో తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో తప్పకుండా ప్రజల మనోభావాలను అనుగుణంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి పార్టీని తీసుకొస్తున్నటువంటి విశ్వాసం కలిగించేటటువంటి యాత్ర. ఏమాత్రం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధున్నా, ఓటమి భయం లేకున్నా భారతీయ జనతా పార్టీ పైన ఈరోజు అడ్డుకుంటే అడ్డుకుంటే ఆగిపోతున్నటువంటి భ్రమలుంటే ఆ భ్రమలన్నీ కూడా మీరు తొలగించుకోవాలి.
భారతీయ జనతా పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుడు చేస్తున్నటువంటి పాదయాత్రకు ఎలాంటి అడ్డు లేకుండా, ఎలాంటి ఆంక్షలు లేకుండా ఈ యాత్రకు అనుమతులు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర పోలీసులు పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేయడం సిగ్గుచేటు. లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు మీకు మీరే సాటి అని చెప్పుకునేటటువంటి వాళ్ళు కేవలం ఎన్నికల సమయంలో టీఆర్ఎస్ పార్టీకి చాలా బ్రహ్మాండమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ పోలీసు వ్యవస్థనంతా ఎన్నికల్లో వాడుకోవడానికి మాత్రమే మీ పోలీసు యంత్రాంగం పనిచేస్తుందా? ఈ యాత్రలో ఎలాంటి అంటే లేనటువంటి వాటిని మీరు ఉన్నాయనేటటువంటి క్రియేట్ చేసే విధంగా, మత ఘర్షణలు జరుగుతాయనేటటువంటి వాతావరణాన్ని మీరు క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఈ యాత్రను అడ్డుకోవడానికి పోలీసులు ఇచ్చేటటువంటి నిర్వచనం నిజంగా ఏమాత్రం కూడా ఏమాత్రం కూడా సమంజసం కాదని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. పో పోలీసులకు నిజంగా ఈ తెలంగాణ పోలీసు సత్తా ఉంటే యాత్రకు అనుమతించి మీ పోలీసు యొక్క బందోబస్తు కానీ యాత్రలో ఎలాంటి సంఘటన చోటు చేసుకోకుండా ఏ విధంగా యాత్రను ప్రశాంతంగా కొనసాగిస్తారో కొనసాగిస్తేనే మీ పోలీసు వ్యవస్థకు ఈ రాష్ట్రంలో మనుగడ ఉన్నట్టని గుర్తుపెట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.